చంద్రబాబు నాయుడు గారు రాజధాని అమరావతి అని చెప్పాడు. మేము రాజధాని అమరావతి కాదని ఎప్పుడు చెప్పలా, మూడు రాజధానులు అని చెప్పాము. చంద్రబాబు నాయుడు గారు లక్ష కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు, అంతే కదా. ఇవాళ one lakh crores he spending in Amaravati. Jaganmohan Reddy గారు కూడా మొన్న చెప్పాడు, ఎందుకయ్యా ఇన్ని లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు ఒక రాష్ట్ర ఒక రాష్ట్ర రాజధాని కోసం? ఈ గుంటూరు విజయవాడ మధ్యలో ఒక ఐదు వందల ఎకరం తీసుకుంటే అయిపోతుంది కదా అని కదా చెప్పింది. ఆయనకి ఇచ్చినటువంటి అడ్వైజ్ ఇంత కావాలా, లక్ష కోట్లు, దానిలో యాభై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు, మెడికల్ కాలేజీలేమో ఐదు వందల కోట్ల రూపాయలతో పూర్తయ్యేటటువంటి మెడికల్ కాలేజీలేమో అమ్మేసుకుంటారు, అవసరం లేనటువంటి రాజధాని కోసం లక్ష ఎకరాలు సేకరిస్తారు, అవసరం లేని రాజధాని కోసమేమో లక్ష కోట్లు కుమ్మరిస్తారు. ఏంటంటే నాకు అర్థం కాలేదు. నేను ఎప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, రాజధాని నిర్మాణం ఏంటంటే నాకు అర్థం కాలేదు. You select the con capital. Guntur select చేసుకుంటావా, నెల్లూరు సెలెక్ట్ చేసుకుంటావా, లేకు అనంతపూర్ సెలెక్ట్ చేసుకుంటావా, వైజాగ్ సెలెక్ట్ చేసుకుంటావా, విజయవాడ సెలెక్ట్ చేసుకుంటావా? అంతే. రాజధాని నిర్మాణం ఏంటి నాకు అర్థం కాలేదు. రాజధాని సృష్టిస్తారా నాకు అర్థం కాలేదు. హైదరాబాద్ ఏమన్నా సృష్టించారా రాజధానిని? రాష్ట్రం విడిపోయినప్పుడు లేదా కలిసినప్పుడు, సంయుక్తంగా కలిసినప్పుడు కర్నూలు నుంచి రాజధానిని హైదరాబాద్కు షిఫ్ట్ చేశారు. హైదరాబాద్ ఏమన్నా నిర్మించారేంటి అక్కడ నాకు అర్థం కాలేదు. హైదరాబాద్ ఏమైనా నిర్మించలేదుగా, హైదరాబాద్ డెవలప్ అయిపోయింది, that's all. నువ్వు కూడా గుంటూరు కృష్ణా, గుంటూరు విజయవాడ మధ్యలో నువ్వు రాజధాని పెడితే ఎవడు కదన్నాడు? దానికి యాభై వేల యాభై రెండు వేల కోట్లు అప్ప, మళ్ళా నా లక్ష ఎకరాలు మళ్ళా సేకరణ, మళ్ళా అప్పు కావాలా, అన్ని తీసుకొచ్చి ఎవరిని ఎత్తిన పెడతావు నాకు అర్థం కాలేదు. ఆఫ్టర్ ఆల్ రాజధాని అంటే ఏంటి? ఆఫ్టర్ ఆల్ ఒక శాసనసభ, శాసన సభ, ఒక హైకోర్టు, ఒక సెక్రటేరియట్ అయిపోయా, ఆ చుట్టూ డెవలప్మెంట్ జరిగిపోద్ది. ఏం సృష్టించారు చెప్పండి నాకు? హైదరాబాద్లో, బెంగళూరులో ఏం సృష్టించారు, మెడ్రాస్లో ఏం సృష్టించారు? ఇది పెద్ద మొగోడు వచ్చి సృష్టించడానికి నాకు అర్థం కాల. ఆకాశం నుంచి తీస్తాడు ఒక రాజధానిని. అమరావతి అంటే ఎక్కడ అమరావతి రాజధాని ఎప్పుడు అయిద్ది? తీసుకొచ్చి పెద్ద గుంటలో పెట్టాడు, నీళ్లు దోడాల్సి వస్తుంది రోజును, వర్షం పడితే నీళ్లు వెళ్ళవు, దానికి మళ్ళీ పెద్ద స్కీము, దానికి కొండవీటి వాగు నుంచి లిఫ్టు, దానికి చెరువులు. ఏంది ఇది? ఏమవుతుంది రాష్ట్రం నాకు అర్థం కాలేదు. రాష్ట్రం ఇప్పటికే రాష్ట్రంలో వనరులు లేక ఇబ్బంది పడతా ఉంటే ఇంకా నువ్వేంతో సంపద సృష్టిస్తానని చెప్పేసి అప్పును సృష్టించేటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. రాష్ట్రానికి పచ్చి ద్రోహం చేస్తున్నటువంటి వ్యక్తి Nara Chandrababu Naidu గారని మరొకసారి ఘంటాపథంగా చెప్పదలుచుకున్నాం.